అప్పారావు గారు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మైక్ పట్టుకుని ఓతగా మాట్లాడేస్తున్నారు.
అమ్మా.
ఏంటి మీరు కూడా జగన్నాథ్ టీజర్ లాంచ్కి వచ్చారా?
లేదు, పానీపూరి అమ్ముకోవడానికి వచ్చాను.
ఆ
What are you talking? This is the right way to talk Vinodini.
అరే ఇప్పుడు నేను ఏమన్నా సార్ అంత బీపీ తెచ్చుకుంటున్నారు?
ఏం గాయస్, బీపీ వస్తే బీపీ తెచ్చుకోపోతే బియ్యం బస్తా తెచ్చుకోమంటావా? బీపీ వస్తే బీపీ తెచ్చుకుంటారు.
రవి గారు ఇప్పుడు నేను ఏమన్నానండి? కరిమకపోడు అంత కోపం తెచ్చుకుంటున్నాడు.
ఏం అబ్బాయి గారు, కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కత్రినా కైపం తెచ్చుకుంటావా?
కరెక్టే కదండి.
కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కొబ్బరి బొండం తెచ్చుకోరు. కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కోకా కోలా కాకపోతే ఏం తెచ్చుకుంటారు?
హలో, నోరెందుకు అలా లేపుతున్నావు నువ్వు?
ఎందుకు అలా నోరు లెక్కుతుంది?
మరి నోరు తెరిస్తే నోరు లేకపోతే నాగార్జున సార్ డోర్ లెగిస్తుందా?
సార్ ఇలా బ్యాక్ టు బ్యాక్ ఎలా సార్ ఇంత ఎంత పంచులు?
బాగా ప్రాక్టీస్ చేసి వచ్చా.
లేదు సార్, వార వారానికి ఏడు రోజులు అయితే పన్నెండు ఈవెంట్లు చేస్తారు. పన్నెండు ఈవెంట్లు.
అవునండి, మీకు విషయం తెలుసా, మాది వ్యాన్ ఈవెంట్స్ అండి.
హలో,
V for Vinod, A for Apparao, N for Naveen అండి.
ఓహో, van events బాగున్నాయండి.
Do you know who am I?
ఆ
Respected Nara Chandrababu Naidu garu, A P C M గారు తెలుసు.
ఆహా, ఆ
ఇంకా చెప్పాలంటే respected deputy C M power star Pawan Kalyan garu. రాత్రి ఫోన్లో మాట్లాడాను, జాగ్రత్తగా ఉండు.
ఏంటి రాత్రి ఫోన్లో మాట్లాడారా? ఏమన్నారు?
రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారు.
మరి అది నీ ఫేస్ వాల్యూ. కర్రిమక పొడ పైన బట్ట కింద పొట్ట వేసుకో.
అబ్బబ్బబ్బబ్బా, ఎవరండి చక్కని చుక్క?
మీ అక్క
అదిగా సార్, ఎవరని అడుగుతున్నాను?
మా ఆవిడరా,
ఓ మనావిడా,
దవడ పగిలిపోదు. My wife సోనాలి.
పేరేంటో? బిందెనా?
ఆ వెనకాల నత్తలున్న తీరా బోటం నత్తలు
అదిగా సార్, ఏమన్నా కానీ స్టూడెంట్స్, ఈవిడని చూస్తుంటే నాకు ఒక కవిత పొంగి పొరలాడుతుంది, చెప్పమంటారా?
ఆ ఏంటది?
నీ అడుగులో నా అడుగు, నీకోసం ఈ గొడుగు, నీకేం కావాలో అడుగు.
అబ్బా, ఆహా,
వెళ్ళి దాని మూత కడుగు. ఉదయం నుంచి అదే పని మీద ఉన్నావు లాడ్జీలో.
కాదు సార్, ఆవిడ జుట్టు ఏంటి సార్ ఎంత బాగుంది, ఇక్కడ ఒక్కళ్ళ కూడా లేదు.
అమ్మో, ఆడవాళ్ళ గురించి నేను చెప్పలేను, ఆవిడే చెప్తుంది.
ఏమండి ఈవిడ జుట్టు రహస్యం కనుక్కుందామా?
ఏం వాడతాం వదిన గారు? పొద్దున ఆయిల్తో తలస్నానం చేస్తామండి, మధ్యాహ్నం నూనె పెట్టి బాగా మర్దనా చేస్తామండి.
రాత్రికి
ఆ విగ్గు తీసి మేక్కి తగిలిస్తుంది.
ఇది విగ్గా
అవునరా బొగ్గు,
ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
అంటే ఇది ఒరిజినల్.
మనిషి మాత్రమే ఒరిజినల్, మిగతా పార్ట్లన్నీ డూప్లికేట్.
ఆహా, మనమేం చేయం, అన్ని మన పని పనోళ్ళు ఉన్నారు.
ఇంతకేం చేస్తుంటారు? అబ్బో, అంటే ఇంట్లో అంట్లు తోమటం, బట్టలు ఉతకటం, వంట వండటం, మీ ఆవిడతో కాపురం.
మా పనోళ్ళే, మా పనోళ్ళే, మా పనోళ్ళే, మా పనోళ్ళే.
అందుకే ఏమడుగుతున్నాను పూర్తిగా వినాలి.
ఇది నేను ఇంటే ఉన్నాను. అపరా సార్, కడపకు వచ్చినప్పటి నుంచి ఆలోచిస్తున్నాను, రాయచోట్ల నాకు సంబంధం ఉంది, వెళ్ళి చూసుకొని రమ్మన్నారు మా వాళ్ళు.
ఆ అంటే ఏంటి, పెళ్లి చూపులకి వెళ్తున్నారా?
ఎస్, ఈ రోజు నా పెళ్లి చూపులు.
అయితే ఇక్కడ పెళ్లిగా అబ్బాయిలు ఎంతమంది అందరూ ఒకసారి చేతులు పైకెత్తండి అబ్బా.
ఇంచుమించు అందరు పెళ్లిగానే వాళ్ళే ఉంటారా?
ఎందుకో రేపు ఆల్రెడీ వాళ్ళకి ఇష్టమైనటువంటి ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తుంది.
సో పెళ్లి కాని అబ్బాయిలందరూ కూడా ఒక చిన్న సలహా ఇస్తాను, తీసుకోండి. ఆడపెళ్లి వాళ్ళు ఎప్పుడు చిన్న వస్తువులు ఇస్తామంటారు, మగ పెళ్లి వాళ్ళు ఎప్పుడు పెద్ద వస్తువులు అడగాలి. ఫర్ సపోజ్ వాళ్ళు బండి ఇస్తారన్నారనుకో, మీరు కార్ అడగండి.
వావ్,
వాళ్ళు కూలర్ ఇస్తారన్నారనుకో, మీరు ఏసీ అడగండి.
సూపర్.
వాళ్ళేమో పిల్లనిస్తామంటే నువ్వు తల్లిని ఫ్రీగా అడుగు.
అడగొచ్చా సార్?
ఏ అమ్మబ్బా,
అప్పారావు గారు వాళ్ళ గురించి వదిలేయండి, కానీ నాకు పుట్టినప్పటి నుంచి ఒక డౌట్ ఉందండి.
ఎలా పుట్టావనా మరి?
కాదు, ఇప్పుడు ఫైర్ స్టేషన్ లో అందరూ కత్తి లాంటి కుర్రాళ్లే పనిచేస్తారు కదా, ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరు?
Give him a big round of applause. మగ ఆనిముత్యాలు క్లాప్స్ కొట్టాలి. ఎంత మంచి ప్రశ్న అడిగాం పాప. నీకు గొలగొలపే ఉందా?
గూగుల్ పేనా? ఓకే ఉంది.
ఉంటే లక్ష రూపాయలకి. ఎంత మంచి ప్రశ్న, మళ్ళీ అడుగు.
ఫైర్ స్టేషన్ లో అందరూ మగవాళ్లే పనిచేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరు అంటున్నా.
ఎందుకు పనిచేయరంటే ఆడవాళ్ళకు మంట పెట్టడం తప్ప ఆర్పడం తెలీదు.
ఓయ్,
ఓహో, మీరంత తెలివిగలోళ్ళా?
అమ్మ మీరేం తప్పుగా భావించకండి, మీరంటే నాకు రెస్పెక్ట్. ఎందుకంటే తండ్రి గాని, కొడుకు గాని, తమ్ముడు గాని, అన్నయ్య గాని, వ్యవసాయానికి గాని, కర్మాలకు గాని, ఆఫీస్కి కానీ వెళ్ళి ఆ మహాతల్లులు తెల్లవారు నాలుగు గంటలకు అంటిస్తారు పొయ్యి, రాత్రి వరకు ఆర్పరు.
అంత రెస్పెక్ట్ ఉన్నాడు అయితే నిన్నటికి నిన్న ఆ శాంతి ఇంటికి వస్తే ఏమన్నావు నువ్వు?
What are you talking? Hello కోకిల, తప్పు మాట్లాడుతున్నావు.
ఏంటి? నేనేం తప్పుగా మాట్లాడలేదు, కరెక్ట్ గానే మాట్లాడా.
సారీ, నేను హర్ట్ అయ్యానండి.
ఏ
ప్రపంచంలో ఆడవాళ్ళు గౌరవించాలన్నా, పూజించాలన్నా, అభిమానించాలన్నా, ప్రేమించాలన్నా ఈ అప్పారావు తర్వాత ఎవరు?
అంత ఆడవాళ్ళని గౌరవించే చోటు నేను పక్కింటి శాంతి ఇంటికి వస్తే ఏమన్నావు చెప్పు నువ్వు?
ఒక క్లారిటీ ఇస్తానమ్మా, మీరేమనుకుంటూ బి ఫ్రాంక్ లైమ్ సేయింగ్, మీరు మనసులో ఏదో పెట్టుకొని బయటకు ఏదో మాట్లాడతారు.
అంతలే తోడు దన్నుమంటది నీకు చెప్తారా?
సరే, నీకు క్లారిటీ ఇస్తాను.
చెప్పు.
ఉదయాన్నే మన ఇంట్లో టిఫిన్ చేసే టైంలో మన ఇంటికి ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
ఏమంటాం? రండి టిఫిన్ చేద్దాం అంటాం,
అదే మధ్యాహ్నం భోజనం టైంలో ఎవరైనా వస్తే మనం ఏం చెప్తాం?
రండి ఫోన్ చేద్దాం అంటాం.
నువ్వన్నా మీ ఫ్రెండ్ నేను రాత్రి పడుకునే టైంలో వచ్చింది, రండి పడుకుందాం అన్నాను. తప్ప?
తప్ప తప్పున్నారా, కొట్టి చంపేస్తారు నిన్ను.
ముసలి ముసలి ముసలి, రేపు వ్యాలంటైన్స్ డే నా కోసము.
మరి రవి గారు ముసలోని ముసలోడు అనగా పడుచోడు అంటారా?
రవ
లేదండి, ఆ పాట వేద్దాం అనుకున్నారు. చూసిన తర్వాత ఎలా అయితే దగ్గరకు వచ్చాడో ఆయన, ఆ మ్యూజిక్ వాళ్ళకి కనిపించాడు.
ఆ ఆ
దగ్గర నుంచి చూసి ఓరయ్యో నా అయ్యా ఆ పాట వచ్చిందండి వాళ్ళకి.
నాయ్యా.
అన్నా
కానీ స్టూడెంట్స్ అందరి మనసులో ఇంకొక పాట మెదులుతుందండి.
చెప్పు చెప్పు చెప్పు, ఆ ఎనర్జీ ఉంటది.
రాలిపోయే పువ్వాని కూరగాయలెందుకే.
అన్నా నేను ఉండాలనే వెళ్ళిపోవాలన్నా.
సరే ఇదంతా కాదు, అక్కడున్న ఎనర్జిక్ స్టూడెంట్స్ చూస్తుంటే కోయర్ర కోయ్ కోయ్ కోయ బమర్ర సంద మామాయ కోయ్ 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 అదిగో కోసేస్తారట నిన్ను. మరి కొద్దిసేపట్లో.
అప్పారావు సారు, అప్పారావు గారు మీరు రావాలి సార్, ఇలా అయితే కష్టమే ఇక్కడ. అదేదో అనౌన్స్మెంట్ చేస్తున్నారు ఇందాక.
అగో ఆయన్ని పిలుస్తున్నావు, బుద్ధి లేనన్ను అసలు పెళ్ళాలన్నా చూసుకోవాలో తెలీదు కరిమకమోడికి.
ప్రపంచంలో నాకన్నా భార్యను ఎవరు గొప్పగా చూసుకోలేరు.
అంత బాగా భార్యను చూసుకున్నటువంటి ఎదురుండి సుబ్బారావు గారిని చూసి నేర్చుకో.
ఏమైంది?
వారానికి రెండు సార్లు వాళ్ళ ఆవిని సినిమాకి తీసుకొని వెళ్తాడు. నువ్వు ఏ రోజైనా తీసుకెళ్ళావా?
నేను వారానికి ఎనిమిది సార్లు తీసుకెళ్తానన్నాను. ఆవిడ రాకపోతే నన్నేం చేయమంటావు?
ఆవిని కాదు నన్ను.
ప్రతిరోజు ఇంట్లో ఒక సినిమా చూపిస్తాం, థియేటర్కి వెళ్ళి సినిమా ఎందుకు చెప్పు?
అబ్బో, ఈ వీటికేం తక్కువ లేదు నీకు.
మరేమంటావు?
సరే గాని ఏమండి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి.
చెప్పు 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 చెప్పు.
నేను ఒక మంచి సినిమాకి సంగీత దర్శకత్వం వహిస్తున్నానండి.
ఏ కంగ్రాట్స్ కంగ్రాట్స్.
సినిమా పేరేంటో చెప్పనా?
చెప్పు చెప్పు.
నన్ను నమ్ముకో ఉన్నది అమ్ముకో.
అది బాగా సరిపోయింది.
ఆ నచ్చితే ఒకసారి గట్టిగా వేసుకోవాలి.
నిన్ను నమ్మ రెస్పెక్టెడ్ హీరో భరత్ గారు వచ్చారు కాబట్టి దయచేసి ప్రెస్ అండ్ మీడియా వారు మిగతా వాళ్ళకు దూరంగా ఉంటే సరిపోతుంది.
ఎస్,
మరికొద్దిసేపట్లో మనోజ్ గారు రాబోతున్నారు. Thank you. చెప్పమ్మా.
అందులో పాటలు పాడడం కోసం కొద్దిమంది సింగర్స్ అనౌన్స్ చేశాను. పాటలు పాడేటోళ్ళు ఎవరైనా ఉంటే రావచ్చు.
అమ్మా నువ్వెవరో వచ్చావు వెళ్ళమ్మా, నాకన్నా ముందు వచ్చింది.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మా ఊర్లో అందరూ నన్ను టాప్ సింగర్ టాప్ సింగర్ అంటారు తెలుసా?
టాప్ సింగర్ టాప్ సింగర్ అంటారా? ఇంతకీ ఏం పాడుతుంటారేటి?
అయ్యో నేను అన్ని పాటలు పాడేస్తానండి.
సరే, ఒక మంచి పాట పాడండి.
అలా కాదు కానీ మీరేదో సినిమా తీయబోతున్నారంట కదా, దానిలో ఏదన్నా సిచ్యువేషన్ ఇస్తే దాన్ని బట్టి ఈ ట్యూన్ కట్టి పాడేస్తానండి.
ఆ సరే గాని ఒక మంచి సిచ్యువేషన్.
మంచి సిచ్యువేషన్.
ఇప్పుడు మా జబర్దస్త్ యాంకర్ బ్యూటిఫుల్ రష్మి గారు ఎంతమందికి తెలుసు ఇక్కడ? అదే జబర్దస్త్ లో రైజింగ్ రాజు గారు ఎంతమందికి తెలుసు ఇక్కడ? వారిద్దరికి పెళ్లి జరిగింది. ఆ సిచ్యువేషన్ ఏం పాట పాడుతా పాడు.
రష్మి గారికి రైజింగ్ రాజు గారికి పెళ్లి.
ఎస్.
ఓ మంచి సాంగ్ ఉందండి.
ఆ
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాళ్ళరాత్రికి చందమామకి ముళ్ళు వేసే మూడలోకం.
ఆపు. శుభమాన్ని పెళ్లి చేసుకుంటే పావురానికి పంచడానికి అని పాడతారు, బుద్ధులేందనా?
ఏమండి నన్ను పట్టుకొని బుద్ధి లేంది అంటున్నారు.
ఆ
ఆ సిచ్యువేషన్ ఇచ్చిన మీకెంత బుద్ధి లేదు. రష్మి వయసు ఎంత అండి? రష్మి వయసు ఎంత చెప్పండి?
ముప్పై ఏళ్ళండి.
ఇరవై ఐదు ఇరవై ఐదు అరవై ఆరు.
ఇరవై ఐదు. రైజింగ్ రాజు గారి వయసు ఎంతండి? మరి ఇద్దరికి పెళ్ళి ఏంటండి? దీనికి బుద్ధి లేదా, నాకు బుద్ధి లేదా?
సరే, అవన్నీ పక్కన వదిలే. రాయచోటి రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తున్నావు అనుకో, ఒక తాతయ్య అక్కడ చచ్చిపోయి పడిపోయాడు.
రోడ్డు మీద
నీ పాటతో ఆ తాతయ్యని లేపాలి.
తాతయ్య చచ్చి
లేపు.
లే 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 నా తాత లే లే నా తాత లేవనంటావా నన్ను?
లేచాడా?
లేవలేదు.
మరి ఆ పాట ఏంటండి?
ఏమండి చనిపోయినోడిని లేపడానికి ఏదో నా వంతు ప్రయత్నం నేను చేశాను తప్ప చెప్పండి?
పొరపాటున నేను పోతే ఏం పాట పాడతారండి మీరు?
భలే మంచి రోజు, పసందైన రోజు.
ఆపు. నువ్వు బాగున్నావు కానీ ఏమి ఇట్లా పెట్టి మళ్ళీ ఎక్స్ప్రెషన్ ఇస్తాను అక్క, నేను పోతే నీకు అంత భలే మంచి రోజా అక్క. చేతిలో ఖర్చు పట్టుకొని బో నవ్వుతాను ముసు ముసు నవ్వులు.
మరి అంతే కదండి, ఇంత చెత్త చెత్త సిచ్యువేషన్స్ ఇస్తుంటే ఈ డైరెక్టర్ అంటండి.
సరే ఏలే, ఇంకొక మంచి సింగర్ వస్తారు. సో దయచేసి ఇక్కడ వేదిక దగ్గర ఉన్నటువంటి క్రౌడ్ క్లియర్ అయితే గనక So print and electronic media వారు కొన్ని వీడియోగ్రాఫ్స్ తీసుకుంటారు కాబట్టి దయచేసి సహకరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Hello హలో,
So please cooperate with this.
ఇంట్లో ఇంట్లో ఎవరండి?
దయచేసి
ఇంట్లో ఎవరండి? ఒక్క నిమిషం తట్టుకోండి, అక్కడ గడప ఉంది, పడతారు, పక్క జరగండి.
నేనే
అమ్మయ్యా, అమ్మో.
దయచేసి ఇక్కడ స్టేజ్ ఎదురుగా అర్థం చేసుకోవాలంటే ప్లీజ్ మా సెక్యూరిటీకి సహకరించండి. దయచేసి ఫొటోస్ అనుకుంటూ ముందుకు రావద్దు.
ఏమండి
దయచేసి it's a request.
ఆనందన కొద్దిగా క్లియర్ చేసి.
ఎవరైతే ఇక్కడ ఫోటోల కోసం ఎగబడుతున్నారో దయచేసి దయచేసి మా సెక్యూరిటీకి సహకరించండి. అమ్మ దయచేసి ముందుకు రావద్దు ఫోటోల కోసం.
అన్నా, నేను ఇందాక కూర్చున్నప్పుడు నా దగ్గరికి ఇంతమంది రాలేరు ఎందుకన్నా?
అది పైన.
ఓహో, అదే నేను చాలాసేపు కూర్చున్నా, ఎవరైనా వస్తారేమో అనుకుని చూసి ఒక్కళ్ళు రాలేరు. సార్ సార్ నమస్తే సార్. సార్ నేను ప్రముఖ mimicry artist sir.
Mimicry artist, congrats and God bless you.
Yes sir, thank you sir. ఈరోజు ఎస్ఎస్ఐటి స్టూడెంట్స్కు నా మిమిక్రీ ప్రభావం చూపెడదామని వచ్చాను సార్.
అవునవునవును, చెయ్యమ్మా.
సార్ చేయమంటారా? చెప్పండి సార్, మీకు ఏం కావాలి చెప్పండి.
కానీ పశుపక్షాదన చేయడం గొప్ప నానా.
యా,
నువ్వు గొంతేమో తడుపుకుంటున్నావు, సవరించుకుంటున్నావు.
మంచినీటి సరఫరా ఉంటే బాగుంటుంది అనుకున్నా.
మంచినీళ్ళు ఉండవండి ఇక్కడ, ఓన్లీ కూల్ డ్రింక్లే పెట్టాము మేము ఇంజనీరింగ్ కాలేజీలో.
ఓకే, అయితే ఇప్పుడు బాగా చేస్తాను సార్. నాకు ఒకసారి స్టూడెంట్ దగ్గర నుంచి ఒక ఓ వేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది సార్ నాకు.
ఒక్కసారి మా మిమిక్రీ ఆర్టిస్ట్కి ఓ వేసుకోండి. Thank you, మా సపోర్ట్ నీకు చాలా ఎక్కువ ఉంటుంది.
సార్ నాకు ఉండాలి, ఎందుకంటే ఒక కళాకారుని కళాకారులే గుర్తిస్తున్నారు సార్.
ఎస్ ఎస్,
మీకు ఇప్పుడు ఎలాంటి ఐటమ్ చెప్పండి.
నువ్వు చేస్తానంటే చెప్పు, ఇంటర్నేషనల్ ఐటమ్ ఇస్తా.
ఎగ్జాక్ట్లీ
పక్షి, ఈగల్, గద్ద.
పక్షి, ఈగల్ అంటే గద్ద. గద్ద వాయిస్ మన స్టూడెంట్స్ కోసం ఎలా ఉండాలి చెప్పండి సార్.
గద్ద వాయిస్. గద్ద ఎక్కడుంటుంది? మీ ఇళ్ళల్లో మా ఇళ్ళల్లో ఉంటుంది, ఆకాశంలో ఉంటుంది.
ఆకాశంలో, ఆకాశంలో ఉన్న గద్ద వాయిస్ మీకోసం ఫస్ట్ టైం ఈ స్టేజ్ పైన. <coughs> తప్పుకోండి సార్, గద్ద రావచ్చు.
అవునవును,
ఎలా ఉంది సార్ వాయిస్?
బాగానే వెళ్ళింది. కానీ ఇది వాయిస్ ఏది?
ఆకాశంలో కదా సార్, ఎక్కడ ఎట్లా పడుతుంది?
అదే నిజం, అదే నిజం, కరెక్ట్ కరెక్ట్. పోనా గద్దర కొద్దిగా కిందకి దించు, ఈ ఈ బిల్డింగ్ వరకు దించు.
ఎంతవరకు దించమంటారు? ఓకే ఓకే, ఆ బిల్డింగ్ పైన ఉన్న గద్ద. ఓకే సార్, చూడండి <clears throat> గద్ద బిల్డింగ్ మీద ఉంది వాయిస్. ఎలా ఉంది సార్?
అదే బాగానే ఉంది, కానీ వాయిస్ ఏది?
అది మూగే కదా సార్,
గద్ద మూగదా, దానికి నోరు ఉండాలి.
మూగే సార్.
స్టేజ్ మీదకి దించు,
నోరు ఉండాలి, స్టేజ్ మీద ఉండాలి.
దించు, దించు.
ఓకే తప్పుకోండి సార్, దాని రెక్క తగులుతుంది మీకు. ఎలా ఉంది సార్?
ఇది బాగానే ఉంది, కానీ వాయిస్ ఏది?
మౌనవ్రతంలో ఉంది.
మౌన వ్రతమా?
ఎస్ సార్, ఇంకేం కావాలి చెప్పండి
ఇక్కడ ఏదైనా ఒక కర్ర కానీ ఏదో రాయి కానీ ఉంటే బ్లడీ ఏరియా.
సార్. మీ అలా అవుతుంది సార్, మీకు ఇంకేం వాయిస్ కావాలి చెప్పండి సార్.
మరి నాకు కుక్క పిల్ల అంటే చాలా ఇష్టం.
అడిగారు కదా, ఇచ్చేయకూడదు.
కుక్క వాయిస్ కావాలా సార్?
కుక్క పిల్ల వాయిస్ కావాలి, కానీ ఇప్పుడు కాదు, దీని తర్వాత చేయాలి.
కుక్క కుక్క వాయిస్. ఓకే ఓకే, ప్రస్తుతానికి
దయచేసి ఇప్పుడు ఉత్తమ దంపతుల పోటీ జరుగుతుందండి. మరి చాలా జంటలు వచ్చాయి. ఫైనల్ స్క్రూటినీలో ముచ్చటగా మూడే మూడు జంటలు వచ్చాయి. మరి వాళ్ళలో నాలుగు ప్రశ్నలు వేస్తాను, నేనే యాంకర్ని. నాలుగు ప్రశ్నలకు ఎవరైతే బాగా చెప్తారో పది లక్షల రూపాయలు రెస్పెక్టెడ్ ప్రిన్సిపాల్ గారి చేతుల మీదకి ఇప్పిస్తా. ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి. ఒక రెండు కుర్చీలు ఆ దంపతులే తెచ్చుకుంటున్నారు, ఎంతో సంతోషంగా ఉంది. నాన్న ఇక్కడ ఒక కుర్చీ ఇస్తారా ఎవరైనా? డాక్రీ ఒక కుర్చీ ఇవ్వండి. ఇది అమ్మేయండి ఎవరికైనా. ముందుగా మీ ముందుకు వస్తున్న మొట్టమొదటి జంట శ్రీవల్లి పుష్పరాజ్.
ఏ శ్రీవల్లి, నీ అవ్వ తగ్గేదేలే.
ఏంది మావా నీ అవ తగ్గేది ఏడ తగ్గుతావు మామా, ఇంత వయసు వచ్చింది నీకు రా మామా. ఇంతకి ఎవరు తుమ్మమ్మ మాకు కర్రీగా ఉన్నాడు
కూర్చోండి కూర్చోండి
అన్న ఎవరో తెలుసా?
ఎవరు?
ఎవరో తెలుసా?
ఆ అబ్బో
యాంకర్.
కూర్చోండి కూర్చోండి
ట్యాంకర్ లా ఉన్నాడు యాంకర్ ఆడ.
కూర్చోండి కూర్చోండి. పుష్పరాజ్ గారు అండ్ శ్రీవల్లి గారు, welcome to our show best couple.
yeah
మీ మొట్టమొదటి ప్రశ్న అడుక్కో కాదు అడగండి, ముందుదే బాగుందండి.
అడుక్కో, అడుగుబే.
మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
రెండు కౌ సహజీవనం, డేటింగ్.
మరి అంటే
ఏమే
ఓ ఇది డేటింగ్ బ్యాచ్ లా ఉంది. సరే మనకెదురు రెండవ ప్రశ్న మీకు ఏమండి కాలేంటి అలా వేస్తున్నారు?
యా, ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద నీ కాలు
ఆయన కాలు మీద ఆయన కాలు వేసుకున్నాడు, నీకేమే
నా కాలు కూడా ఏమంటావా?
వద్దు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా?
వచ్చినప్పుడు సరే, లేదు లేదు
ఫైర్.
కాదు, వైల్డ్ ఫైర్.
సరే. రెండవ ప్రశ్న, మీకు పిల్లలు ఎంతమంది?
ఒక పది పన్నెండు మందిని కనేసి అట్లా వదిలేం, జల్లాం.
అదేంటి అంటే
సహజీవనం, డేటింగ్. ఏమే
మంచి కపుల్స్ అని ఇతను మాట్లాడితే డేటింగ్ సహజీవనం అంటారు. ఆవిడేమో శ్మశానంలో నక్కలాగా ఔ ఔ. ఇంతకుముందు మీరు ఏం చేసేవాళ్ళు?
నేను శ్మశానం డప్పులు కొడుతున్నదాన్ని, ఈడేమో సిల్లర్ ఏడుకున్నవాడా.
చాలా మంచి సమాజానికి సేవ. మూడవ ప్రశ్న, మీ ఇంట్లో మీ అవ్వ నడుస్తు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
అది భార్య భర్తలు అడగాలి.
మరి మీరు అంటే
సహజీవనం, డేటింగ్. ఏమే
the last not but the last that least, మీ ఇంట్లో మీ అవ్వ నడుస్తుందా శ్రీ వల్లి గారు అవ్వ నడుస్తుందా?
పక్కింటి రవి గారి హవ నడుస్తుంది.
అదేంటి అంటే
సహ డేటింగ్. ఏమే
జావ్ జావ్, చెప్పు తీసి కొడతా.
కప్పిస్తున్నావు.
అది పద్ధతిగా పెళ్లి చేసి నీ మహిళ అంటే డేటింగ్ బ్యాచ్ కదా, వెళ్ళండి
ఏంది బో నువ్వు ఇచ్చే గింత కప్పు కోసం పెళ్లి చేసుకోమంటా?
మరి. లేకపోతే
వెళ్ళి డేటింగ్ చేసుకుంటా.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా?
లేదు ఎర్రిపప్పు అని అనుకు నిన్ను.
ఒరేయ్ తగ్గేదేలే, ఇక్కడ పెరిగేదేలే.
ఎల్లు, నిన్ను నిన్ను నువ్వు ఒగ్గేదేలే. సరే, ఇదంతా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది, చూద్దాం ఫైనల్ జడ్జిమెంట్ ఎలా ఉంటుందో. రెండవ జంట ముసలమ్మ ముసలయ్య, వీళ్ళ గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాలి. ముసలయ్యకేమో పుట్టి మూగ, ముసలమ్మకేమో బ్రహ్మచెవుడు. కానీ ఎనభై ఏళ్ళుగా వైవాహిక జీవితం హాయిగా గడుపుతున్నారు. Let's welcome ముసలమ్మ ముసలయ్య. అమ్మ బాబోయ్, ఈ వృద్ధ దంపతుల సామాన్లన్నీ కదులుతున్నాయండి, మన వల్ల కాదు.
ముసలాడు వద్దు వద్దు అంటే ఊరంతా తిప్పుతాడు. ఇదిగో ముసలాడా, వీళ్ళందరూ ఎందుకు వచ్చారు ఇక్కడికి? అందుకొచ్చారా? మరి మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి? మరి ఆ అందగాడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి? అర్థమైందిలే.
కూర్చోండి కూర్చోండి,
ఏమంటున్నాడు? మూసుకొని కూర్చోమంటున్నావా? కూర్చోకుంటే నీతో చిందాడతాను అనుకుంటున్నావా? ఏమడుగుతున్నావు రా కర్రీనా బట్ట?
కూర్చో కూర్చో. సామాన్లు ఎట్టు ఇక్కడ మామ, కుర్చీ మీద సామాన్లు జాగ్రత్తగా పెట్టండి. నీకు వణుకుడు జబ్బు పోయినట్టుంది, కూర్చో కూర్చో.
ఏమయ్యో కూర్చో.
మామ ఇటువైపు చూడు. మొట్టమొదటి ప్రశ్న, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
ఏమిటి
మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
నోట్లో నోట్లో కొనుక్కుంటావేరా? మైక్ ఇచ్చారుగా చెప్పి తగలడు.
ఇక్కడ మాట్లాడితే కడప వినపడితే నోట్లో నోట్లో కొనుక్కున్నా. మీది తాత నువ్వు చెప్పు.
ఏమంటున్నాడు?
చెప్తా చెప్తా.
ఓహో, మీది లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ అని అడుగుతున్నావా? మా కాలంలో లక్కు ఎక్కడివి అన్ని అరేంజ్డే.
ఒక్కసారి క్లాప్స్ ఇవ్వండి. What a connectivity, what a understanding. ముసలాడు మూడు చపాతీలు ఒక పరోటా వేసాడు, మా అమ్మకి అర్థమైంది. రెండవ ప్రశ్న, మీకు పిల్లలు ఎంతమంది?
ఏమిటి
పిల్లలు మా అమ్మ.
వాయమ్మ వారి నాయన చూసినావు చూసినావా నల్ల చుక్క అయినా ఈ వయసులో వీడు నాతో పిల్లల్ని కంటాడంటే నీకే పోయి కాలంలో నేను చెట్టు గడ్డ బండ గడ్డ బొంద పెట్టి బొంద మీద పచ్చగడ్డ మరో కరిన బట్ట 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 పొట్ట మనిషి కట్ట బండి తారబెట్టి మొదట చచ్చిపోడు.
అమ్మా నాకు ఆయిల్ అయిపోయి ఆరు సంవత్సరాలు అయింది, పిల్లలు కాదు. కూర్చో కూర్చో. తాత నువ్వు చెప్పు.
ఏమంటున్నాడు?
వా
ఓహో, మీకెంతమంది పిల్లల్ని అడుగుతున్నావా?
అంతే.
ఆ విషయంలో ముసలోడు గెట్టోడే, పన్నెండు మంది.
పన్నెండు మంది క్రికెట్ మీద ఒకటి ఎక్కువ. సరే, మూడవ ప్రశ్న, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి? నువ్వు చెప్పక్కర్లేదు తాత, తగులుకో.
ఏమిటి?
ఓహో, భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలని అడుగుతున్నావా?
ఆ.
నా కోపం వచ్చిందనుకో ముసలాడు సైలెంట్ గా ఉంటాడు.
ఉమ్. ఉమ్.
ముసలాడి కోపం వచ్చిందనుకో ముసలాడే సైలెంట్ గా ఉంటాడు.
ఓరి నాయనో, నీ కత్తికి రెండు వైపులా పదునుంది, ఎలాగైనా ముసలాడో దెబ్బ. లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, మీ ఇంట్లో మీ హవా నడుస్తుందా తాతగారి హవా హవా హవా?
నువ్వు చచ్చిపోరా, మీ తాత చచ్చిపోరా, నీ సొమ్ము పెట్టవడా ఏ సొమ్ము పెట్ట ఫ్యాన్ కురేసుకోమన్న చెట్టు గడ్డ బండ గడ్డ బొంద పెట్టిన బొంద మీద పచ్చగడ్డి మొలవని తారు దెంపని మొలతారు దెంపని కట్టకపోను కరినా బట్ట.
తాత ఏయ్ కూర్చో కూర్చో. ఒరే నీ మాత్రం సైకిల్ నేను చేయలేను మామ, కాసుకో.
ఏంటి నీకు పైల్సా?
చాలా డేంజర్గా ఉంది మామ.
ఓహో, నరాల వీక్నెస్సా?
తాత తప్పు అయిపోయింది, తగులుకోవా నువ్వే కరెక్ట్గా.
అర్థం కాలా, అర్థం కాలా. ఓహో, ఇంట్లో ఎవరి హవా నడుస్తుందని అంటున్నావా? ముసలోడి హవానే దెబ్బ చూస్తే అర్థం కాలే అబ్బా అనిపించాడు.
అర్థమైంది అర్థమైంది, మీరు వెళ్ళిపోవచ్చు.
ఏమంటున్నాడు? మూసుకొని వెళ్ళమంటున్నావా? అలాగే.
చాలా సంతోషం అమ్మా, మీరు ఇలా రండి.